కార్తీకమాసం కార్తీకపురాణం పదిహేనవ అధ్యాయం. కార్తీక దీప మాలార్పణ మహిమ కర్మనిష్ట చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యము చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరి ముందు హరి ముందట నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాసియగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమును హరిని పూజించువాడు స్వర్గాదికి అధిపతి అగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణాలయమును దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలమును పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్య ముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణాలయ దర్శనార్థము వెళ్ళినవాడు రౌరవ నరకమును కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని గనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమును అంతము లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపముతోనూ దీపముతోనూ ఆజ్య భక్ష్య నైవేద్యములతోనూ పూజించు వాని పుణ్యమునకు మితిలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణాలయమందు గాని శివాలయమందు గాని లక్ష దీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానం ఎక్కి దేవబృందము చేత కొనియాడబడును, విష్ణులోకమునకు చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టలేనివాడు శుద్ధ ద్వాదశి నాడును చతుర్దశి నాడును పూర్ణిమ పూర్ణిమ నాడును మూడు రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవసన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపము దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడు అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగు చేసి వెలిగించిన వాడు పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినచో దానికి తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములు నశి నశింపచేసుకొనును. ఈ విషయమందొక పూర్వ కథ కలదు, విన్నంతగానే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు సృష్టినందు సృష్టి మొదలు పూజ నైవేద్యము లేక జీర్ణమైన విష్ణాలయం ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠ నిష్ఠుడను ఒక యతీశ్వరుడు ఆ సరస్వతీ నది తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నది అని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి పన్నెండు దీపపాత్రలను తెచ్చి దీపములు వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సు సమాధి నుంచెను.
యతీశ్వరుడిట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారం కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి తన తొడనే జ్వాల జ్వాల తగ్గిపోయి కేవలము వత్తితో కూడా ఉన్న పాత్రను చూసి దాని దగ్గర దగ్గరను జ్వాలతో కూడిన వత్తిని చూసి అందున్న నూనెను భక్షించి దాన్ని తీసుకొని జ్వాలలేని వత్తిని కూడా గ్రహించవలెను గ్రహించవలెను. అంతలో అంతలో జ్వాలలో ఉన్న వర్తి సంపర్కము సంపర్కము వలన జ్వాలలేని వర్తి వర్తి వర్తియు మండెను. రెండును వెలుగక వేడిచేత నూనె త్రాగుటకు వీలులేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్యవశము చేత ఆ రాత్రియే అచ్చటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారి అయ్యెను. అంతలోనే యతి సమాధిని విడిచి అయ్యా అయ్యా పూర్వపురుషుని చూచెను. చూ చూచి నీవెవడవు, ఇచ్చటికి ఎందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్రు ఉద్భూత పురుషుడును తిరిగి యతితో ఇట్లనెను: పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలు భక్షించు దానను, నిత్యము ఈ దేవాలయమందుండు దానను. ఎలుకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏ పాపము చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషికత్వమును నాకు ప్రాప్తించినది? ఈ విషయం ఈ విషయం అంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగియున్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లని చెప్ చెప్పెను. యతి ఇట్లనెను: ఓయి, నీవు పూర్వమందు బ బహ్లికా దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బ బాహ్లీకుడును పేరు గలవాడవు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించేవాడవు. దేవపూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనమును తినుచు భోజనము నిషిద్ధ దినములందును రాత్రింబగళ్ళు భుజించుచున్నవాడవు. స్నాన సంధ్యావందన తపస్సులను భార్య తపస్సులను చేయువారిని చూచి నవ్వుచు నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్య ఉండేది. ఆమెకి సహాయం కొరకు నిరంతరము శూద్రస్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు హాస్యములాడుచు దాన్ని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడవై ఉంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివర మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకము అనుభవించి తిరిగి భూమి యందు మూషికముగా జన్మించి ఆ దేవాలయమందుండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవ దైవవశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని దానిని నీవు వెలిగించితివి గనుక ఆ పుణ్యము చేత మూషికత్వము పోయి దివ్యరూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందు ఉండు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటలు విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపములను నశింపచేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు తిథులందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతమును చేసి తన్మహిమల వలన అంతమందు సాయుజ్యముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్ భగవత్పారాయణుడై స్నానదాన పూజ దీప మాల అర్పణాధికమును చేయువాడు హరికి ప్రియుడై పాప ముక్తుడై సాయుజ్య పదము పొందుము. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణంలో పదిహేనవ అధ్యాయం సంపూర్ణం.